మేమైతే వినాయకునికి నైవేద్యంగా మటన్, చికెను, చేపలు, మందుతోటి మంచిగా నైవేద్యం పెడతాం. ఇంకా mutton chops, mutton tikka, mutton masala, chicken curry, fish fry, ఇంకా బిర్యానీ కూడా పెడతాం నైవేద్యానికి. అసలు ఒక్కొక్క రకం రోజుకో రకం చేసి వండి పెడతాం మేమైతే. అయ్యో అయ్యో అలా అని నేను అనడం లేదండి, ఒక ఊర్లో వాళ్ళు ఇలా నైవేద్యంగా పెడుతున్నారంట. వింటే నాకే ఆశ్చర్యం వేసింది. ఇది కర్ణాటకలోని ఒక ఊర్లో ఒక వర్గం వాళ్ళు చేస్తారంట. ఈ వింత ఆచారం ఒక్క ఆ ఊర్లోనే ఉందంట. హుబ్లీ గ్రామంలోని సావ్జీ వర్గానికి చెందిన వారు వినాయక చవితి తర్వాత మూడో రోజు నుంచి ఏ రోజు వరకు, అంటే ఏ రోజు అంటే ఆ వినాయకుడిని నిమజ్జనం చేసేదాకా అనమాట. అంటే వాళ్ళు ఐదో రోజు అయితే ఐదో రోజు, తొమ్మిదో రోజు అయితే తొమ్మిదో రోజు గణపతికి మాంసాహారం, మద్యం నైవేద్యంగా పెడతారంట. ఒకరోజు చికెన్, మరో రోజు మటన్, తర్వాత చేపలు, ఇలా రోజుకో రకం మాంసాహారం పెడతారంట. వీటితో పాటు mutton keema, mutton chops, mutton tikka, mutton masala, chicken curry, fish fry, వాటితో పాటు బిర్యానీ కూడా గణేశుడికి నైవేద్యం పెడతారట. ఇంకా గణపయ్య ముందు చికెన్ విస్కీలు పెట్టి పూజిస్తారంట. మందుని గణపయ్యపై చల్లుతారంట. ఇదేమంటే అర్బన్ డెవలప్మెంట్ అధికారి, మాజీ చైర్మన్ మరియు సార్జీ వర్గానికి సహాయకుడు ఇట్లా చెప్పిండంట. తరతరాలుగా వాళ్ళు ఈ ఆచారాన్ని పాటిస్తారంట. ఇంకా వినాయకుడి తొండంలో చేపలు పెట్టే ఆచారం కూడా ఉందంట. వీళ్ళు శ్రావణ మాసం మొత్తం నాన్ వెజ్ కూడా తినరంట. కానీ గణేష్ ప్రతిష్ఠించిన తెల్లారి నుంచే నాన్ వెజ్ తింటారంట. వాళ్ళు గణేష్ ని ఎందుకు ఇలా చేస్తారు అని అంటే వాళ్ళు ఒక కొడుకులాగా ఫీల్ అవుతారంట గణేషుని. అందుకే మేము నాన్ వెజ్ తిన్నప్పుడు, మాంసాహారం భుజిస్తున్నప్పుడు దేవుడు ఎందుకు పెట్టకూడదు అన్న ఉద్దేశం వాళ్ళ మనసులో ఉంటదట ఎప్పుడైనా. అయితే మనం దసరాకి, దీపావళికి ఎట్లా చుట్టాలని పిలుచుకుంటాం, వాళ్ళు కూడా ఈ వినాయక చవితికి మాత్రం అందరినీ పిలుచుకొని ఈ విధంగా నైవేద్యం అయితే పెట్టుకుంటారంట. పెట్టుకొని అందరూ ఎవరి కానీ ఒక 100 గడపలు ఇలా చేస్తాయంట, వేరే ఎవ్వరు కూడా చేయరంట. అందుకే వీళ్ళు చాలా విశేషంగా నిలబడ్డారు ఈ సాబ్జీ వర్గం వాళ్ళు. అసలు నిజంగా అంతా ఒక్కొక్కరు ఒక్కొక్క ఎవరి ఇంట్లో వాళ్ళే ఇలా చేసుకుంటారట. గణపతిని నిలబెట్టుకొని ఒక్కొక్క యాటను కోసుకొని అట్లా చేస్తారట. ఇంకా చెప్పాలంటే అసలు ఆ దేవుడు తొండంలో అంట చేపలు కూడా పెట్టేవాళ్ళంట. వీళ్ళకు 100 సంవత్సరాల కింద నుంచే ఈ ఆచారం వస్తుందట. అలా చేస్తే దేవుడు వాళ్ళనట చల్లగా చూస్తాడని నమ్ముతారట. నాకైతే అసలు వీళ్ళు చెప్పే మాటలు వింటుంటే అసలు ఇలాంటి వాళ్ళు కూడా ఉంటారా? మనమైతే ఈ 9 రోజులు ఒక రోజు ముందు, 2 రోజుల ముందు నుంచే అసలు ఇంట్లోకి నీసు కూడా తీసుకురాము కదా. అట్లాంటిది వీళ్ళు ఎలా పెడుతున్నారో అసలు వింటేనే నాకు ఎట్లనో ఒళ్ళు గొగరు పొడిచినట్టు అయింది. కానీ అసలు నిజంగా వీళ్ళు చేసే పని అసలు తప్ప ఒప్ప అనేది కూడా నాకు అర్థం కావట్లేదు. కానీ వాళ్ళు ఆ దేవుణ్ణి నమ్మారు. వాళ్ళు దేవుడు నమ్మి మనకి ఏది మంచిగా అనిపిస్తే అదే చేస్తాం కదా. ఆ దేవుడికి నైవేద్యం పెట్టినప్పుడు ఎలా మనము చేస్తామో అలా కూడా వాళ్ళు కూడా అట్లనే చేస్తారట. మనము ఈ విధంగా వెజ్ పెట్టి మంచిగా చేస్తాం, వాళ్ళేమో నాన్ వెజ్ పెట్టి చేస్తారంట. కానీ వాళ్ళని ఏనాడు దేవుడు అది చేయలేదట. కానీ ఆ నాన్ వెజ్ పెట్టకపోతేనే ఆ దేవుడు బాధపడతాడు అన్నట్టు ఫీల్ అయిపోతారంట. అట్లా ఫీల్ అయిపోతారంట వాళ్ళు. ఇలా చేసే ఉద్దేశం ఏంటో ఆ గణేషునికే తెలియాలి. నిజంగా గణేషుడు కూడా తింటాడా అనేసి నాకైతే ఆశ్చర్యం వేసింది. అంటే మీరు వెజ్ పెడితే తింటలేదా, నేను నాన్ వెజ్ పెడితే తిననా అని దేవుడు అంటాడని మీరు నాకైతే తెలియదు. నేను చెప్తున్నాను అంతే, వెజ్ తిన్నప్పుడు అదెందుకు పెట్టకూడదని. కానీ వాళ్ళ తాతల నాటి నుంచి వచ్చే ఆచారాన్ని ఎవరైనా మార్చుకోరు, అది వాళ్ళ ఇష్టము. కానీ వాళ్ళైతే ఈ డిఫరెంట్ గా ఈ 100 కుటుంబాలే చేయడం అక్కడైతే చాలా ఆశ్చర్యపరుస్తుంది జనాలనైతే. నిజంగా ఇలాంటి వాళ్ళు ఇంకా ఉన్నారంటే నేను నమ్మలేకపోతున్నాను. మీకు కనుక ఇలాంటి వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, నన్ను సపోర్ట్ చేయండి. Thank you for watching. తప్పేమన్నా ఉంటే సారీ.